క్షత్రియ ఆయన కూడా ఉన్నారు. సో ముందుగా బీసీ సంఘాల నుంచి మనం ఇనిషియేట్ చేద్దాం. సో ఈరోజు బీసీ సంఘాల జేఏసీ పేరిట రాష్ట్ర వ్యాప్తంగా అట్టుడికిపోతుంది, తెలంగాణ ఉద్యమాన్ని తలపిస్తోంది. ఎక్కడికక్కడ ఎక్కడ డిపోలకు అక్కడే బస్సులు పరిమితం అయిపోయాయి, బయటికి ప్రజలు కూడా ఎవరు రావట్లేదు, స్కూళ్ళు, కాలేజీలు, వ్యాపార సముదాయాలు మొత్తం కూడా ఒక రకంగా స్వచ్ఛందంగా సక్సెస్ అని చెప్పాలి బంద్ మాత్రం. బట్ దీనికి ఏంటి రిజల్ట్ ఏంటి? అందరూ కలిసి పోరాడుతున్నారు. మీ పోరాటం దేనిపైన? సుప్రీంకోర్టుపై పోరాడుతున్నారా? ఎందుకంటే తీర్పు వ్యతిరేకంగా వచ్చిందని, అది మనకు అవకాశం ఉంది సుప్రీంకోర్టు వ్యతిరేకంగా పోరాడడానికి. రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు, రాజ్యాంగం తనంతట తానే రాసుకోదు అది. సో ఎవరో పార్టీయో ప్రభుత్వమో ఇనిషియేట్ చేయాలి. సో పోరాటం దేనిపైన జరుగుతోంది? ఇన్ని పార్టీలు కలిసికట్టు పోరాటం దేనిపై చేస్తున్నాయి?
తెలంగాణ ఉద్యమం తర్వాత ఇన్నేళ్ల విరామం తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో అన్ని పక్షాలు, అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, ఉద్యమ సంస్థలు ఏకతాటిపైకి వచ్చి ఎస్ మనం నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించాల్సిందే, మన మన పోరాటంలో మన న్యాయం ఉంది, ధర్మం ఉంది. దీంట్లో సాంకేతికపరమైన అంశాలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు, ఇవన్నీ కొన్ని లోపాలు ఉండడం వల్ల ఈరోజు నోటికాడ ముద్ద మన దగ్గరికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేవి స్పష్టంగా మన నోటికాడికి వచ్చిన తర్వాత లాస్ట్ మినిట్లో ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి దాదాపుగా రెండు మూడు వందల మంది నోటిఫి ఎలక్షన్ నోటిఫికేషన్లో వాళ్ళు నామినేషన్ వేసిన తర్వాత సడన్గా ఆ రోజు హైకోర్టు స్టే విధించింది ప్రాసెస్ పైన. దానికన్నా ముందు రెండు రోజుల ముందు వాదనలు వినిపిస్తున్నారు. మేము కూడా నేను కూడా పర్సనల్గా ఇంప్లీడ్ అయ్యాం. హైకోర్టు అందరి వాదనలు వింటానని చెప్పింది. అడ్వకేట్ జనరల్తో వాదనలు జరిగేటప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున మా అభిప్రాయం ఏంటంటే, అడ్వకేట్ జనరల్ గారు కూడా చాలా విషయాలు అడిగితే, జడ్జి గారు అడిగితే నేను కనుక్కొని చెప్తా, తెలుసుకొని చెప్తానన్నారు. ఇక్కడ తెలంగాణలో బీసీ రిజర్వేషన్ బిల్ అనేది రెండున్నర కోట్ల ప్రజల ఆకాంక్ష. రెండున్నర కోట్ల ప్రజల ఆకాంక్షకు సంబంధించిన ఒక కేసు హైకోర్టులో నడిచేటప్పుడు ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ ఎంతో జాగ్రత్తగా అవసరమైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని అన్ని రకాలుగా ప్రిపేర్ అయ్యి రావాల్సిన అవసరం ఉంటుంది. ఆయన మీరు శాసనసభలో ప్రవేశపెట్టిన పాస్ అయిన ఆర్డినెన్స్ను గెజిట్ నోటిఫికేషన్ ఎందుకు చేయలేదు, చేశారా లేదని అడిగారు. దాన్ని అంత చిన్న విషయాన్ని కూడా నేను తెలుసుకొని చెప్తానని అన్నారు ఆయన. అంటే అక్కడ వాదనలు అనేవి స్పష్టంగా గట్టిగా జరగలేదు. ఎందుకో మరి అది అది అనుమానాస్పదంగా ఉన్నాయి మా వైపు నుంచి. మేము మేము అనుకుంటున్నాం ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందా, లేదంటే ప్రభుత్వ చిత్తశుద్ధి ఉన్నా ప్రభుత్వ ఉద్యోగుల మధ్యలో ఉందా, అధికారుల మధ్యలో లేదా, ఎక్కడ లోపం ఉందో తెలీదు. మొత్తానికి మొదటి రోజు
అంటే మీరు చెప్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడో తప్పు చేసిందని అంటున్నారు, అంతేనా?
వాస్తవం ప్రభుత్వం తరపున
ప్రభుత్వం. మరి ఇప్పుడు ఆ రోజు ఈ ప్రభుత్వం కూడా మీ రోజు మీ ఉద్యమంలో భాగస్వామ్యంగా ఉంది కదా.
ఏ రోజు
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రోజు జరిగేటువంటి ఉద్యమంలో వాళ్ళు కూడా వచ్చి కూర్చున్నారు.
కాంగ్రెస్ పార్టీ మా ఉద్యమంలో భాగం ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీజేపీ ఉంది, అందరూ ఉన్నారు, అందరూ శాకాహారులే. కానీ రొయ్యల మూట మాయమైపోయింది.
అంటే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది మేము నలభై రెండు శాతానికి చిత్తశుద్ధి ఉన్నాం, మా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం చేస్తాం, మాకు రాహుల్ గాంధీ మాకు ఇదంతా ఒక ఎక్స్రే మోడలు, తెలంగాణ అనేదే మోడల్, ఇది దీ మోడల్ని మేము రాబోయే రోజుల్లో దేశం అంతా కూడా ఇంప్లిమెంట్ చేస్తాం చేస్తామని చెప్తుంది. మరి ఇన్ని లోపాలతోటి మీరు కులగణన చూస్తే కులగణన చేసిన విధానమే ఎన్ని లోపాలు చాలా లేదు.
సో మనం చాలా చాలా బ్యాక్ పోతాం టాపిక్. మనం ఏమంటున్నా, సాంకేతిక సమస్య అని ఒకటి అన్నారు, తర్వాత ప్రభుత్వ చిత్తశుద్ధి కనిపించలేదు వాదనలో చాలా గట్టిగా వినిపించలేదు అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో అటువంటి తప్పిదాలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని ఒక ఆలోచన మీరు కనబడుతున్నారు. సో మీరు పోరాటం కాంగ్రెస్ పార్టీ మీద చేయాలి, కానీ కాంగ్రెస్ పార్టీని మీతో పాటుగా భాగస్వామిగా చేసుకొని ఉద్యమం చేయడాన్ని ఎలా చూస్తారు మరి మీరు?
ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఇది సుదీర్ఘ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన అనే ప్రక్రియ ఇక్కడ కోర్టులు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, అక్కడ రాష్ట్రపతి గారు, కేంద్ర ప్రభుత్వం, తర్వాత పార్లమెంటు కూడా ఇన్వాల్వ్ అయిన పరిస్థితులు ఉన్నాయి. మీకు రాజ్యాంగం చెప్పిన దాని ప్రకారం two forty three D six ప్రకారము స్థానిక ప్రభుత్వానికి అధికారం ఉంది, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే అధికారం ఉంది. అధికారం ఆ అధికారం అనేది మీరు రిజర్వేషన్ ఇచ్చే ముందు కులగణన సాంకేతిక పరంగా స్పష్టంగా గణాంకాలు మీ దగ్గర ఉండి డెడికేషన్ కమిషన్ వాటన్నిటిని పరిశీలించి నివేదిక ద్వారా ఈ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చింది. అంటే ఒక లెక్క ప్రకారం సాంకేతికంగా పర్ఫెక్ట్గా స్టెప్ బై స్టెప్ తీసుకొని వచ్చారు. కానీ ఇక్కడ గవర్నర్ గారి దగ్గరికి బిల్లు పంపించినప్పుడు ప్రభుత్వ పెద్దలు వెళ్ళి అక్కడ సంప్రదింపులు జరపడం, అలాగే అఖిల పక్షాన్ని రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము పలుమార్లు బీసీ సంఘాలు మేము కలిసినప్పుడు ఆయన ఏమడిగామంటే, మీరు ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకోండి, అన్ని అఖిల పక్షాలని ప్రజా ప్రజా సంఘాల వాళ్ళని మనం వెళ్దాం, ఆయన కన్విన్స్ చేద్దాం. ఎందుకంటే ప్రధానమంత్రి గారు కూడా గౌరవ మన బీసీ బిడ్డ, అర్థం చేసుకుంటాడు మన కష్టాలు మన నష్టాలను అర్థం చేసుకుంటాడు, ఆయన దగ్గర వెళ్దామని చెప్పాం. చెప్పిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం
ఎందుకు చాలాసార్లు జంతర్ మంతర్ దగ్గర గొడవలు జరిగినాయి, పార్లమెంట్లో కూడా చర్చ పెట్టాలన్నారు.
ఇదే ఇదే చెప్తున్నాను, ఇదే చెప్పబోతున్నాను నేను. ఏం జరిగిందంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ శాసనసభలో నలభై రెండు శాతం బిల్లు ఆమోదించి ఢిల్లీకి చేరకముందే రెండు రోజుల వ్యవధిలోనే చెలో ఢిల్లీ చెలో ధర్నా అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నో ప్రాజెక్టుల కోసం, ఎన్నో నిధుల కోసం, ఎన్నో విషయాల దగ్గర కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మంత్రులతోటి, ముఖ్యమంత్రి ప్రధానమంత్రితోటి సంప్రదింపుల ద్వారా తెచ్చుకుంటున్నారు. చెలో ఢిల్లీ అంటున్నాడా, ధర్నా అంటున్నాడా? మరి బీసీ బిల్లు కోసం ఎందుకు ధర్నా అనాల్సి వచ్చింది? దానికి కూడా అఖిలపక్షాన్ని తీసుకెళ్ళి ప్రధానమంత్రిని కన్విన్స్ చేయొచ్చు, రాష్ట్రపతి గారు అపాయింట్ కోరి రాష్ట్రపతిని కలవచ్చు. ఇవన్నీ జరగలేదు, మిస్ అయినాయి. ఎందుకు మిస్ అయినాయి? ఏ రాజకీయ కారణాలు? మాకైతే బీసీల
ఓవరాల్ ఒక మాటలో చెప్పండి, మీకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆ రాజకీయ చతురత లేకుంటే రాజకీయంగా డ్రామాలు కానివ్వండి, వాళ్ళు టెక్నికల్గా చేసిన దాంట్లో పొరపాట్లు కనిపించినాయి.
ఖచ్చితంగా ఉన్నాయి.